దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందిన శ్రీ అహింస సంప్రదాయ సేవా హాస్పటల్ పేద వర్గాలకు చెందిన గర్భిణీ స్త్రీల పోషకాహార నిమిత్తం ఆర్థిక సహాయ పంపిణీ కార్యక్రమానికి గుడివాడలో ఎమ్మెల్యే కొడాలి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున రెండు వందల ఆరు మంది మహిళలకు ఆర్థిక సహాయం పంపిణీ చేశారు. హాస్పిటల్ వ్యవస్థాపకుడు గూడూరు రామచంద్రరావు చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ మహిళలమ్మ తల్లుల ఆరోగ్య సంరక్షణకు సీఎం జగన్ నాయకత్వంలోని వైసీపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలు, అందిస్తున్న సహాయాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
అలాగే women and child welfare department M Padmavathi గారిని కూడా.
సంరక్షణ కోసం ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహించడం, ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేకమైన వార్డును ఏర్పాటు చేయడం మరి జరిగింది. మరి గుడివాడ ప్రభుత్వ
పోషక విలువలున్న ఆహారం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి వయసుకు తగ్గట్టుగా పిల్లలు పెరుగుతారు. మరి తల్లుల్లో కూడా ప్రసవం అయిన తర్వాత కొంత.
కుమ్మరికుంట సమే సమత, కోలిమేటియా సుమ.
ఎప్పుడో ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈ అహింస సాంప్రదాయ సేవ హాస్పిటల్ అని చెప్పి గూడూరు రామచంద్రరావు దీన్ని స్థాపించారు. అంటే వంద సంవత్సరాల కిందట దీన్ని ఆయన స్థాపించారు. ఈరోజు ఆరోగ్యం మీద కానీ హాస్పిటల్స్ కానీ ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోకి వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా పెద్ద ఎత్తున ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి వైద్యం చేయించుకునేటువంటి స్తోమత లేకపోతే వైద్య సహాయాలు అందించేటువంటి కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్నాయి. అంటే వంద సంవత్సరాల నాడు గర్భిణీ స్త్రీలు కానీ వాళ్ళు ప్రసవం అప్పుడు అనేక మరణాలు, తల్లి పిల్లల మరణాలు ఇవన్నీ కూడా వంద సంవత్సరాల నాడు మనం చాలా చూసాం. ఒక మహిళ ఆ రోజుల్లో బిడ్డను ప్రసవిస్తూ ఉంటే పునర్జన్మ అంటే చనిపోవడానికి కూడా సిద్ధపడి పిల్లలను కనేటువంటి తల్లులకి అండగా ఉండాలని చెప్పి మరి వంద సంవత్సరాల నాడు ఆయన ఈ హాస్పిటల్ స్థాపించి స్థలాన్ని ఇచ్చి మరి మహిళలకి చేదోడుగా ఉన్న వృద్ధాడుగా ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు, మనందరికీ ఆదర్శప్రాయుడు గూడూరి రామచంద్రరావుని మనస్ఫూర్తిగా మనందరం కూడా అభినందించాలని చెప్పి ఆయన మహిళల పట్ల, పిల్లల పట్ల చూపించినటువంటి ప్రేమ, శ్రద్ధ ఆ రోజుల్లో అటువంటి వ్యక్తులు ఉండబట్టే ఈ సమాజం మనందరం కూడా ఉండుంటాం. ఎందుకంటే వంద సంవత్సరాల నాటంటే మన పూర్వీకులు కూడా దీంట్లో అంతా కూడా గుడివాడకు సంబంధించిన వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ సహాయ సహకారాలు పొంది ఉంటారు. ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన పేరు మీద జరిగేటువంటి ఈ కార్యక్రమం సహాయం.